ఎంతో కాలం నుండి యుద్ధం చేస్తున్న కారణంగా స్వామి గురి తప్పుతోంది. ఒకవేళ దుష్ట హయగ్రీవుడు స్వామి నిస్సత్తువని గమనించి తనకి అనుకూలంగా మలుచుకుంటే ఎలా?
అటు హయగ్రీవుడు ఇటు శ్రీహరి కూడా యుద్ధం చేసి చేసి అలసిపోయారు.
స్వామి, మీరే ఈ విధంగా నీరసించిపోతే ఎలా? ఇంతవరకు ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇది ఏదైనా అనర్థానికి దారి తీస్తుందేమో అని భయం కలుగుతోంది.
నన్ను నిస్సత్తువ ఆవహిస్తోంది. బాణం వేయడానికి చేతులు కూడా ఎత్తలేకపోతున్నాను. అయినా తనపై దాడి చేయక తప్పదు.
ఈ యుద్ధం ఆరంభమై వెయ్యి సంవత్సరాలు గడిచిపోయింది. ఈ యుద్ధం ఎప్పటికంతమవుతుందో?
ఓ సకల జగన్మాత ఆదిపరాశక్తి, నాకు ఒకే ఒక్క వరాన్ని ఇవ్వండి చాలు. నా అంతం నా చేతుల్లో మాత్రమే జరగాలి మాతా.
తథాస్తు.
ఆ హయగ్రీవాసురుడికి లభించిన వరప్రసాదం వలన ఇంకా యుద్ధం చేయగలుగుతున్నాడు.
ఆగండి విష్ణుమూర్తి, ఇప్పటికే మీరు చాలా అలసిపోయినట్టున్నారు. మీకు విశ్రాంతి కావాలంటే మనం యుద్ధం విరామం ప్రకటించాల్సి ఉంటుంది. వెళ్ళండి, మీకు విశ్రాంతి తీసుకోవడానికి సమయం ఇస్తున్నాను. ఆలోగా మీరు వెళ్ళి శక్తియుక్తుల్ని పుంజుకుని ఆ విషయం నాకు తెలియజేయండి. అలాగే నేను కూడా కొంచెం విశ్రాంతి తీసుకుంటాను.
సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఈ దుష్టుడితో యుద్ధంలో అలసిపోయారంటే
ఇది ఆశ్చర్యంగా ఉంది. శ్రీహరి ఆ అసురుణ్ణి ఓడించలేకపోతున్నారు.
తనని ఎవరు సంహరిస్తారు? ఈ సృష్టిని ఎలా సంరక్షిస్తారు?
సకల సృష్టికి సర్వోతురాలు మాత. తను మన సమస్యకి తగిన పరిష్కారం చెప్పగలరు.
अरुणां करुणां तरङ्गिणीं ताक्षी घृतपाशां पुष्पबाणचापा अणिमादिभिः प्रावृतां मयूखैः रहमित्येव विभावये भवानी। ॐ श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत् श्रीमत् सिंहासनेश्वरि चिदग्नि कुण्ड संभूता देवकार्य देवकार्य समुद्धता न कृदीधति संच्छिन्न मज्जन तमो गुणा पदद्वय प्रभाजाल पराकृत सरोरुहा।
నేను మీకు శాపమిస్తున్నాను. మీ ముఖం నా వైపు తిరగడానికి కూడా ఇష్టపడలేదు కదా, అది తన శరీరం నుండి విడిపోవుగాక.
మీరిచ్చిన శాపం కూడా నా సంకల్పం మేరకే జరిగింది. ఈనాటి సంఘటన అనివార్యమైనదే. ఎందుకంటే సకల లోకాల భవిష్యత్తు దీనిపైనే ఆధారపడి ఉంది.
స్వామి పరిస్థితిని నేను చూడలేకపోతున్నాను. పదే పదే ఏదో అపశకునం జరగబోతుందనే ఆందోళన కలుగుతోంది. స్వామి, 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 నా వల్లే ఇదంతా జరిగింది. నేనిచ్చిన శాపం వల్లే జరిగింది. నేను అలా మాట్లాడి ఉండకూడదు.
మాత ఆది పరాశక్తి, తమరే చెప్పారు నాకు, లోకంలో జరిగే ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుందన్నారు. మరి స్వామికి ఈ విధమైన పరిస్థితి కలగటానికి కారణం ఏమిటి మాత?
అవును, ప్రతి చిన్న విషయం వెనుక ఒక పెద్ద కారణం ఉండక తప్పదు. దాని రహస్యం సమయం వచ్చినప్పుడే బయటపడుతుంది. అందువల్ల మీరేమాత్రం దుఃఖించాల్సిన అవసరం లేదు లక్ష్మీదేవి. తమరి ప్రమేయం లేకుండానే మీ నోటి నుండి ఆ మాటలు వెలువడ్డాయి. నేను మీకు ముందుగానే చెప్పాను, లోకంలోని ప్రతి సంఘటన వెనుక నా లీలాజాలమే ఉంది అని. జరిగింది, జరుగుతున్నది, భవిష్యత్తులో జరగనున్నది అన్నీ కూడా నా సంకల్పం మేరకే జరుగుతుంటాయి. మీరు శాపం ఇవ్వడానికి కారణం హయగ్రీవుణ్ణి వధించడం. హయగ్రీవుడి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఆ కారణం వల్లనే అన్నగారి శిరస్సు తెగిపడింది. బ్రహ్మదేవా, ఇక జరగవలసినది మీరే జరిపించాలి. మీరు ఉత్తర దిశగా వెళ్తే మీకు ఒక నీలం రంగు గుర్రం కనిపిస్తుంది. అది అనారోగ్యంతో మరణావస్థ చేరింది. దాని శిరస్సు తీసుకువచ్చి బ్రహ్మదేవా, మా అన్నగారి మెడకు అతికించాల్సి ఉంటుంది. అప్పుడు దైత్య హయగ్రీవుణ్ణి అంతం చేయడానికి దివ్య హయగ్రీవుడు రూపొందగలరు.
ఆ సమయంలో తన సింహాసనం మీద కూర్చొని గాఢమైన నిద్రలోకి జారిపోయాడా దైత్య హయగ్రీవుడు. అప్పుడు ఆదిపరాశక్తి ఆజ్ఞ మేరకు బ్రహ్మదేవుడు వెళ్ళి ఆ నీలిరంగు గుర్రంతలను ఖండించి తీసుకువచ్చాడు. మిగిలిన కార్యాన్ని ధన్వంతరి మహర్షి, అశ్వినీ కుమారులు కలిసి పూర్తి చేశారు.
ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतम् आधारं सर्वविद्यानां हयग्रीवम् उपास्महे।
జై హో ఆది పరాశక్తి.
హయగ్రీవ స్వామికి, హయగ్రీవ స్వామికి, హయగ్రీవ స్వామికి, హయగ్రీవ స్వామికి.